స్వాగతం పలుకుతున్నాం. కూపన్స్ ఇష్యూ చేస్తున్నాం. Zero two seven five four three two coupons issue చేయడం జరిగింది. మూడు ఒకట్ల స్థానంలో మూడు వేయండి.
కూపన్ పైన అండి, అది కాదు.
మేడం ఇప్పుడే షాపింగ్ చేశారు, వెయిటింగ్ కూర్చోండి. ఐదు.
అమ్మా, నేను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, nellore రూరల్ ఎమ్మెల్యేని. శుభమస్తులో మీరు పర్చేజ్ చేశారు కదమ్మా, ఈరోజు లక్కీ డ్రా తీశారు. కంగ్రాచులేషన్స్. మీకు ఏమొచ్చింది అనుకుంటున్నారు? మీ మీకు ఏమొచ్చింది అనుకుంటున్నారమ్మా ప్రైజు? ఏమనుకోవట్లేదా? అవును, అదే మీ కారు వచ్చిందమ్మా. అవునమ్మా, thank you. Swift Dzire అమ్మా. ఎక్కడమ్మా? రాజమండ్రి టౌనా పక్కన మీదే? రాజమండ్రి టౌన్ పక్కన, రాజమండ్రి పక్కనే. జగదేపేట.
విజేతలకి శుభమస్తు షాపింగ్ మాల్ తరఫున కాంగ్రెస్ తరఫున ముగ్గురు ఎలక్ట్రిక్ వేణు గారికి శుభమస్తు తరఫున ధన్యవాదాలు.
శుభమస్తు షాపింగ్ మాల్ నెల్లూరులో నాణ్యత ప్రమాణాలకి, సరసమైన ధరలకి, నమ్మకానికి పేరుగాంచిన సంస్థ. భయ్యా వాసు గారు, రవి గారు ఇద్దరు కూడా అంచెలంచెలుగా ఈ వ్యాపార సామ్రాజ్యాన్ని రాష్ట్రం అంతా విస్తరింపజేశారు.
వారు ఆ యొక్క బిజినెస్ ప్రమోషన్లో భాగంగా అనేక మందికి లక్కీ డ్రాలు తీసి కార్లు, స్కూటర్లు, ఇతరత్ర వస్తువులు ఇస్తూ ఉంటారు. దానికి నన్ను ఆహ్వానించడం, విజేతలకి బహుమతులు ఇప్పించడం చాలా సంతోషంగా ఉంది. వాస్తవం చెప్పాలంటే వాసు గారితో, రవి గారితో నాకు ఉండేది రాజకీయ బంధమో లేకుంటే వ్యాపార బంధమో పరిచయ బంధమో కాదు, కుటుంబ బంధం. ఇప్పటి నుంచి కాదు, ఒక నలభై ఏళ్ళుగా ఆ కుటుంబంతో నాకు, నా కుటుంబంతో వాళ్ళకి సన్ని సంబంధాలు ఉన్నాయి. వారు ఇంకా మరింత వృద్ధి చెందాలని చెప్పని మనసా వాచా కోరుకుంటున్నాను.
భలే పండుగలు భలే ఆఫర్లులో భాగంగా శుభమస్తు షాపింగ్ మాల్ nellore బ్రాంచ్ నందు సంక్రాంతి బంపర్ డ్రా ఏదైతే ఉన్నదో దాన్ని తీయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా చిన్ననాటి స్నేహితులు గౌరవ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పండగ అయినప్పటికీ ఎన్ని పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని పాల్గొనడమే కాకుండా మమ్మల్ని ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో ఇప్పుడు దాకా జనవరి డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ఇప్పుడు దాకా జరిగినటువంటి రెండో విడత రోజు డైలీ స్కూటర్ డ్రా విజేతలకి స్కూటర్లు అందించడము, అదేవిధంగా మొదటి డ్రాలో బుచ్చిరెడ్డిపాలెం వాస్తవ్యులు వేణుగారికి కారు వచ్చింది, వారికి కారు అందివ్వడము జరిగింది. ఈరోజు జరిగిన డ్రాలో రాజమండ్రి వాస్తవ్యులు అశ్విని గారికి రెండో కారు వచ్చింది, వారికి కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఫోన్ ద్వారా తెలియజేశారు ఫోన్ ద్వారా తెలియజేశారు వారు కూడా విజేత కూడా వారి సంతోషాన్ని వ్యక్తపరిచారు. గత పన్నెండు సంవత్సరాలుగా ఏ విధంగా అయితే మమ్మల్ని ఆదరించి ప్రోత్సహిస్తున్నారో కస్టమర్ దేవుళ్ళు, మీ అందరి ప్రోత్సాహం వల్ల ఏడు బ్రాంచులు శుభమస్తు షాపింగ్ మాల్ ప్రారంభించడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా విస్తరింపజేసేదానికోసం మీ ప్రోత్సాహము మీ ఆదరాభిమానాలతో ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ మమ్మల్ని ఇంతగా ఆదరించినటువంటి nellore ఆంధ్రప్రదేశ్ వస్త్రాభిమానులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
చాలా ఆనందంగా ఉంది ఈరోజు. శుభమస్తులో గత పది సంవత్సరాలుగా మేము బట్టలు కొనుగోలు చేస్తున్నాము. గత పది సంవత్సరాలుగా మేము శుభమస్తు షాపింగ్ మాల్ అనే బట్టలు కొనుగోలు చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా డిసెంబర్ ఇరవై ఏడో తేదీ బట్టలు కొనుగోలు చేశాం. అందులో భాగం కూపన్లు ఇచ్చారు. వాటికి లక్కీ డ్రాలో నాకు కారు తగిలింది. చాలా ఆనందంగా ఉంది నాకు.
యాక్చువల్ నా పేరు వంశీకృష్ణ. మేము ఆరో తేదీ ఇక్కడ షాపింగ్ చేస్తాం అనమాట, శుభమస్తు షాపింగ్ మాల్లో. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. మాకు లక్కీగా ఇవాళ అది డ్రా తీసినప్పుడు మనం సెలెక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, బట్ జెన్యున్గా చెప్పిన దాని ప్రకారం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
బ- నా పేరు భవ్య, ఫ్రమ్ కావలి కావలి నుంచి వచ్చాము. మేము ట్వంటీ ఫస్ట్ సాటర్డే షాపింగ్ చేసాము. మ్యారేజ్ ప్రపోజల్ షాపింగ్ చేసాము. ట్వంటీ సెకండ్ ఆఫ్టర్నూను కాల్ చేసి చెప్పారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నమ్మలేదు అసలు ఫస్ట్. మా హస్బెండ్ అప్పటికి వేరే మెంబర్ని పంపించి కన్ఫర్మ్ చేసుకున్నారు. అప్పుడు అసలు నిజంగా షాకింగ్గా ఉంది. I cannot expect this. చాలా సంతోషంగా ఉంది.
పరపప రపపపపపప. Nellore విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. Nellore జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది శుభమస్తు shopping mall. Shubhamastu shopping mall, B R C centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.